2500 ఏండ్లు నిలిచి ఉండేలా అద్భుత ఆధ్యాత్మిక కట్టడం. ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో అందంగా నిర్మాణం. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయం. భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపం. ఇవన్నీ అయోధ్యలోని భవ్య రామమందిర వైభవాన్ని చాటి చెప్పే విశిష్టతలు. వీటి కారణంగా ఈ ఆలయ నిర్మాణం విశేషాలపై ప్రతి ఒక్కరికి ఆసక్తి నెలకొన్నది. ప్రపంచంలోనే అత్యంత అద్భుత నిర్మాణాల్లో ఒకటిగా చెప్పుకుంటున్న జగదానందకారకుడి మందిర విశేషాలు తనివి తీరా చూడాల్సిందే, నయనానందం పొందాల్సిందే. జగదాభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్నది. రామమందిరం నిర్మాణం, సుందరీకరణ పనులు శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణంలో వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకుంటూ ఉన్నారు. దేశ విదేశాల నుంచి ఆలయానికి, శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు వస్తూనే ఉన్నాయి. ఇక ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి, ఈ ఆలయం ఎలా నిర్మించారు అన్న వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం రామమందిరం డిజైన్ 1989లోనే రూపుదిద్దుకున్నది. దేవాలయ ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైనటువంటి సోమపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి అశోక్ సింఘాల్ విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్లి భూమిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. కానీ అక్కడి కట్టుదిట్టమైన భద్రతల నడుమ అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషంలో లోపలికి వెళ్లి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలుచుకువచ్చారు. అనంతరం డిజైన్ని రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని L&D company నిర్మించగా, ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మిస్తున్నది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టార్ స్కేలుపై 10 తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం 2500 ఏండ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసిన ఆర్కిటెక్చర్లు తెలియజేశారు. అయోధ్య ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను గతంలోనే నాటారు. భక్తులు తమ జన్మస్థానాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడం కోసమై ఈ వాటికను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకువచ్చిన నీటిని, 2557 ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబమన్న భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికార వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయోధ్యలో ఓ చిన్న టైలర్ దుకాణంను నడుపుతున్న సోదరులు భగత్ ప్రసాద్ పహాడి, శంకర్లాల్ శ్రీవాత్సవ రామయ్యకు లావణ్య హస్త్రాలను తయారు చేస్తూ ఉన్నారు. 3 దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కట్టే పనిని భగత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. ఒడిశాలోని కోనార్కు సూర్యదేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలుస్తోంది. ఇక గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు.
5 ఏండ్ల బాలరాముడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చొని ఉండనున్నట్టు సమాచారం. వాస్తవానికి ఇలాంటి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేర్వేరు విధంగా రూపొందించారు. చివరకు ఇందులో నుంచి ఓ విగ్రహాన్ని ట్రస్ట్ ఓటింగ్ ద్వారా ఎంపిక చేశారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకున్నది. ప్రస్తుతం అంకోర్వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉంది. ఆ తర్వాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథస్వామి ఆలయం ఆక్రమించింది. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, కప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీట్ను వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవపురంలో 30 ఏండ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏండ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. అయోధ్య రామ మందిరం ప్రధానాలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును సికింద్రాబాద్ బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయం తెలిసిందే.